హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎన్నో దశాబ్దాల కల వచ్చే నెల 22వ తేదీన నెరవేరబోతోంది. ఆ సమయం కోసం ప్రపంచవ్యాప్తంగా హిందువులు వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. అయోధ్యలో రామాలయ నిర్మాణానికి ఎన్నో తరాల నుంచి నిరీక్షణలు, ఎన్నో అవరోధాలు, ఎంతటి ఉత్కంఠ, అన్నిటినీ దాటుకుని చివరికి రామాలయ ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. ఈ సందర్భంగా నిర్వహించే ఉత్సవాలకు దేశ విదేశాల నుంచి ఎంతో మంది భక్తులు, యాత్రికులు వస్తూ ఉన్నారు. ఎక్కడా ఏ ఒక్కరికి అసౌకర్యం కలిగించకుండా ట్రస్ట్ వారు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సెక్యూరిటీ ఫోర్సెస్ ఇప్పటికే అయోధ్యను స్వాధీనంలోకి తీసుకున్నాయి. త్రేతాయుగంలో అయోధ్య ఎలా ఉండేదో పురాణాల్లో వర్ణించినట్టుగానే ఆధునిక యుగంలోనూ అయోధ్యను తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం శ్రమించింది. అయోధ్యలో స్థల వివాదం అసలు ఇప్పట్లో పరిష్కారం అవుతుందా అని నైరాశ్యాన్ని వ్యక్తం చేసిన వారు ఉన్నారు. రామాలయ నిర్మాణాన్ని ఓట్ల కోసమే కాకుండా ఆచరణాత్మకంగా చేసి చూపించారు ప్రధాని నరేంద్ర మోదీ. దేశ రాజకీయ, సామాజిక అంశాలని చాలా ఇంపాక్ట్ చూపించింది అయోధ్య రామ మందిరం కాంట్రవర్సీ. చివరికి సుప్రీంకోర్టు తీర్పుతో రాముడి నేలపై గుడి కడుతూ ఉన్నారు. ఊరికో రాముడు గుడి ఉన్న దేశంలో రాముడు పుట్టిన చోట ఇప్పటి వరకు మందిరం లేదు. అయోధ్యలో రాముడు పుట్టాడు అని చెబుతున్న ప్రదేశంలో గుడి కూల్చేసి దానిపై మసీదు కడితే ఆ దుర్మార్గాన్ని ఏమనాలి? రాజుల కాలం బలం ఉన్నవాడిదే రాజ్యం కాబట్టి అది చెల్లింది. ఈ దారుణాన్ని సరిచేసేందుకు ఇన్ని సంవత్సరాలు పట్టింది. మిడిల్ ఏషియాలో తిండి లేని ఎడారి దేశాల నుంచి వచ్చి ఈ దేశంలోని సాంస్కృతిక విజ్ఞాన కేంద్రాలైన నలంద విశ్వవిద్యాలయం, ఎన్నో గుడులను ధ్వంసం చేశారు ఫారెన్ రూలర్స్. ముస్లిం మత పెద్దల ప్రేమ విలాసాలకు చిహ్నంగా ఎన్నో బిల్డింగ్స్, మరణించిన వారికి సమాధులు, వేశ్యలకు మందిరాలు, ప్రేమలకు సేతువులు కట్టుకుంటే లేని తప్పు. ఈ దేశంలో సమానత్వాన్ని, నాయకత్వాన్ని అందించిన శ్రీరాముడికి గుడి కట్టడం తప్పు ఎలా అవుతుంది? అయోధ్య నగరం ఏఐతో నడిచే మొదటి వేద నగరంగా అవుతుందని అధికారులు చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఢిల్లీకి చెందిన సంస్థతో అయోధ్య డెవలప్మెంట్ అథారిటీ అగ్రిమెంట్ చేసుకుంది. స్థానిక జనాభా పెరుగుతున్న అవసరాలను బేస్ చేసుకుని గ్రౌండ్ లెవెల్లో మౌలిక సదుపాయాలను అమలు చేస్తున్నప్పుడు గాలి, నీరు, పర్యావరణ కాలుష్యాన్ని నియంత్రించడానికి స్థానిక డెవలప్మెంట్ అథారిటీ, మున్సిపల్ కార్పొరేషన్, ఒక ప్రైవేట్ కంపెనీ డేటా అనలిటిక్స్ సొల్యూషన్స్ను అందించబోతున్నట్లు ఆఫీసర్స్ తెలిపారు.